ఈ జీవులు కానీ ప్రాణులు కానీ, అంటే జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు, జలచరాలు కానీ అవన్నీ సామూహికాత్మలు. కానీ మానవుడు ఏకాత్మ. అంచేత ఆ జీవుల పట్ల చేసే హింస కంటే కూడా సాటి మానవుల పట్ల చేసే హింస చాలా తీవ్రాతి తీవ్రంగా ఉంటుంది. అవి సామూహిక ఆత్మలు కాబట్టి కొంచెం దాని ఫలితం అనుభవించడానికి కొంచెం టైం పడుతుంది. కానీ సాటి మానవుల విషయం అలా ఉండదు. ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుచేతంటే చాలామంది స్త్రీల మీద అత్యాచారాలు చేస్తూ ఉంటారు. అలాగే భార్యను రకరకాలుగా బాధించడం, హింసించడం, లేకపోతే తన దగ్గర పనిచేసే వాళ్ళని బాధించడం, అమాయకుల్ని, లేకపోతే తన కింది ఉద్యోగస్తుల్ని లోకుగా ఉన్నారని బాధిస్తూ ఉంటారు. కానీ దాని యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. జంతువుల విషయంలోనే కాదు, సాటి మానవుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చాలా ఘోరంగా అనుభవించాల్సి వస్తుంది.